Audio Jungle. Audio Jungle.
ఇది గత ఇక్కడ మొదటగా శ్రీ భద్రాద్రి సీతారామాలయ ప్రాంగణం అండి. ఇది ఒక 15 సంవత్సరాల క్రితం రామాలయాన్ని నిర్మించడం జరిగింది. ఆ తర్వాత ఒక 5 సంవత్సరాల క్రితం పార్వతీ సమేత అమృతలింగేశ్వర స్వామి స్ఫటికలింగ శివాలయాన్ని ప్రతిష్ఠించడం జరిగింది. ప్రతి ఏడు కార్తీక మాసంతో పాటు శివరాత్రి రోజు కూడా ఇక్కడ భక్తులు పెద్ద సంఖ్యలో వస్తారు. ఇక్కడ విశిష్టత ఏంటంటే ఈ చుట్టుపక్కల ఎక్కడా లేని విధంగా అతి పెద్దదైన స్ఫటికలింగం ఇక్కడ విశిష్టత. ప్రతి శివరాత్రి రోజు భక్తులకి స్వహస్తాలతో, వారి యొక్క స్వహస్తాలతో స్పర్శ దర్శనం అనేది ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఈ యొక్క స్పర్శ దర్శనానికి మారుమూల ప్రాంతాల నుంచి కూడా అనేకంగా భక్తులు వచ్చి దర్శించుకుంటారు. ఆ యొక్క స్పర్శ దర్శనం చేసుకోవడం వల్ల వాళ్ళకి ఏదో మంచి జరుగుతుందని వాళ్ళ నమ్మకం. ఆ నమ్మకం వల్లనే ఇంత విధిగా భక్తులు ప్రతి సంవత్సరం వచ్చి వాళ్ళ యొక్క మొక్కులు కానీ వాళ్ళ యొక్క ఇవి తీర్చుకుంటుంటారు. మా కమిటీ యువసేన అసోసియేషన్ కమిటీ సభ్యులు ఇప్పటికీ గాంధీనగర్ 2 ఇక్కడ నుంచి ఈ యొక్క గ్రామం సభ్యులు అందరి సహకారంతో ఈ యొక్క కార్యక్రమాన్ని చాలా దిగ్విజయంగా చేస్తున్నాం. అలాగే శివరాత్రి మహాపర్వదినాన్ని పురస్కరించుకొని సాయంత్రం తీర్థ మహోత్సవము, సాయంత్రం శివ కళ్యాణము, అలాగే రాత్రి 12 గంటల సమయంలో లింగోద్భవ సమయంలో విభూతి అభిషేకం చేస్తూ లింగోద్భవ కాలాన్ని కూడా చూపించడం జరుగుతుంది భక్తులకి. ఇది ఇక్కడ స్థల పురాణానికి విషయానికి వస్తారు. ఇది ఒకప్పుడు మారుమూల చిన్న గ్రామం. ఇక్కడ చుట్టుపక్కల అన్ని కూడాను దేవాలయాలు ఉన్నాయి. ఇక్కడ మాకు రామాలయం కావాలని గ్రామానికి ముందుగా రామాలయం నిర్మించడం జరిగింది. ఆ తర్వాత పెద్దలు కొంత భక్తులు సహకారంతో శివాలయం కూడా నిర్మించడం జరిగింది. ఇక్కడ శివాలయము రామాలయంతో పాటు ఉపాలయాలుగా సూర్యనారాయణమూర్తి, పార్వతీదేవి, కాలభైరవ స్వామి, కుమారస్వామి, సాయిబాబా వీళ్ళందరూ కూడా నవగ్రహాలు ఉపాలయాలుగా ఉన్నాయి. భక్తులు ప్రతిరోజు కూడా, ఒక్కరోజనే కాదు, ఎందుకంటే అన్ని రకాల దేవతామూర్తులు ఇక్కడ ఉన్నారు కాబట్టి ప్రతిరోజు కూడా ఇక్కడ భక్తులు వచ్చి వాళ్ళ యొక్క కోరికలు తీసుకొని దర్శనాలు చేసుకుంటున్నారు. ఇక్కడ పౌరోహితులుగా రామకృష్ణ శర్మ గారు, మేఘనాథ్ శర్మ గారు అని ఇద్దరు ఉన్నారు సార్. వాళ్ళు కూడా ఎంతో గుడిని ప్రాముఖ్యతని భక్తులకు తెలియజేస్తూ ఈ యొక్క గుడి అభివృద్ధిలో కీలక పాత్ర పోషిస్తున్నారు.
స్పర్శ దర్శనం కంటిన్యూ చెప్పండి. ఓం నమస్తే చెప్పండి.
ఓం నమ శివాయ అండి. మార్నింగ్ నుంచి ఈరోజు ఉదయం మహాశివరాత్రి సందర్భంగా స్వామివారికి ఈరోజు ఉదయాన్నే 3 గంటలకి రుద్రాభిషేకం జరిగింది. తదనంతరం 5 గంటల నుంచి రాత్రి 9 గంటల వరకు స్పర్శ దర్శనం జరిగింది. అలాగే 9 గంటలకి స్వామివారికి శివ కళ్యాణం జరుగుతుంది. అలాగే అర్ధరాత్రి లింగోద్భవ కాలంలో స్వామివారికి విశేషంగా మన ఉజ్జయినిలోని ఎలా అయితే చేస్తామో అలాగే స్వామివారికి భస్మాభిషేకం జరుగుతుంది. ఈరోజు కార్యక్రమాలన్నీ భక్తుల స్వహస్తాలతో, భక్తుల సహాయ సహకారాలతో ఈ కార్యక్రమం చేయబడుతుంది.